ఈ నెల్లూరు జిల్లాలో అక్రమ మైనింగ్ అనేటువంటి దందాకు తెరలేపి దాదాపుగా నిజాలు చెప్పాలంటే ఐదు మాసాలైంది. గతంలో ఈ మైనింగ్ మాఫియా అనేది ఒక టెన్ పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ మధ్య ఆ ప్రభుత్వంలో చివరి రోజుల్లో, అంటే నాలుగో ఏడాది అయిపోయిన ఐదో ఏడాదిలో మొదలుపెట్టారు. అది ఒక తక్కువగానే మనము చూడొచ్చు. ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో ఆ యొక్క పరంపరను కొనసాగిస్తూ యథేచ్ఛగా ఇవాళ మన సినిమాలు కూడా చాలినటువంటి విధంగా ఒక మైనింగ్ మాఫియాగా ఏర్పడి ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అత్యంత విలువైనటువంటి తెల్లరాయి క్వార్జీ వ్యాపారం పైన కొంతమంది కన్నుబడి ఆ యొక్క వ్యాపారం ముసుగులో ప్రభుత్వ అధికారులందరినీ కూడా బెదిరించి లొంగ తీసుకొని ఈ యొక్క అక్రమ వ్యాపారం అనేటువంటిది కొనసాగుతున్న నేపథ్యంలో ఈ యొక్క మైనింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏడిఎంజీ, డీడీలు, అదేవిధంగా D D M S, apex pollution control board, కార్మిక శాఖ, అదేవిధంగా మైన్స్ అండ్ సంబంధించినటువంటి ఐబిఎం వాళ్ళు, ఇలా అనేక సంస్థలు ఈ అక్రమ మైనింగ్ సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి సంస్థలకి నోటీసులు ఇచ్చి విచారణ చేసినటువంటి ఈ మొత్తం వ్యవహారాన్ని కూడా నేటికి కూడా బయటపెట్టి నిజానిజాలు బాహ్య ప్రపంచానికి తెలిసే విధంగా చేయకుండా తొక్కి పడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్రమ మైనింగ్ మాఫియాకి సంబంధించినటువంటి ఈ వ్యాపారం వల్ల అక్కడ సైదాపురం మండలముతో పాటు గూడూరు మండలంలో ఉండేటువంటి అనేక గ్రామాలు ఈ యొక్క అక్రమ మైనింగ్ మాఫియాలో మన పార్లమెంటు సభ్యులని ఏ ఏ మాటలు చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చి ఆయన పేరుని వాడుకునే దానికి కొంతమంది వ్యక్తులు అక్కడ తయారయ్యి ఆయన పేరుని భ్రష్టు పట్టిస్తున్నారు. పెద్దలు వారికి మా విజ్ఞప్తి, ఈ నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామానికి పైన దాహత్య అని అంటే వారి యొక్క ట్రస్ట్ నుంచి, పార్లమెంట్ సభ్యుల యొక్క ట్రస్ట్ నుంచి దాహం తీర్చేటువంటి పెద్ద మనసున్న గుణం మీది. ఈ యొక్క అక్రమ మైనింగ్ మాఫియాలో మీ పేరును వాడుకొని కోట్ల రూపాయల ధనార్జనంగా తాడు బంగారం లేని వ్యక్తులు ఇవాళ ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా, పద్ధతి లేకుండా ఎవరైనా పత్రికా విలేకరులు మాట్లాడితే వారిపైన దాడులు, ప్రజా సంఘాలు మాట్లాడితే పోలీసుల చేత బెదిరింపులు, పూర్తిగా చట్ట వ్యతిరేకంగా ఏ ఒక్క పర్మిషన్స్ లేకుండా, ఏ ఒక్క ఆధారం లేకుండా కేవలం మూకబెర్రు రౌడిజం ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క దమనకాండను మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. గూడూరు ప్రాంతం మైకా మైన్స్ ప్రసిద్ధి గాంచింది. దక్షిణ భారతదేశంలోనే ఎక్కువ నిక్షేపాలు ఉన్నటువంటి ప్రాంతం, వర్మకులేట్ అంటే ప్రపంచానికి తెలియనటువంటి ప్రాంతం. మరి ఎన్ని సంవత్సరాలు, యాభై అరవై సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ చేసిన వ్యాపారస్తులు ఆ రోజు ఈ మైనింగ్ మాఫియా పేరే లేదు. చట్ట పరిధిలో అక్కడ కార్మిక హక్కులను కాపాడుతూ అక్కడ ఉన్న ప్రజల యొక్క జీవన విధానానికి ఉపయోగపడుతూ అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. కేవలం ఈ యొక్క పద్నాలుగు నెలలు, గతంలో ఉన్నటువంటి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల్లోనే మేము ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఖచ్చితమైన నిస్వార్థమైనటువంటి విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ గూడూరు ప్రాంతము, సైదాపురం ప్రాంతంలో జరుగుతున్న ఇల్లీగల్ మైనింగ్ సంబంధించినటువంటి ప్రజా చైతన్యాన్ని తీసుకొచ్చి ఆ పద్ధతుల ద్వారా ఈ యొక్క కరడుగట్టినటువంటి నియంత్రిత పరిపాలన జరుగుతున్నటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరు మాట్లాడినా కూడా, ఎక్కడైనా ఎవరైనా ప్రజా సమస్యలు చెప్పడం వస్తే వాళ్ళపైన పోలీసు దమనకాండ, ఇంత నిర్బంధం ఎక్కడా చూడాల. ఇవాళ విద్యార్థులు రోడ్డు మీదకి వస్తే వాళ్ళ మీద కేసులు, యువకులు వస్తే వాళ్ళ మీద కేసులు, రైతులు వస్తే కేసులు, అంగన్వాడీలు వస్తే కేసులు. ఎవరు మాట్లాడినా ఇంత నిర్బంధమైనటువంటి నియంత్రిత పరిపాలన ఇది మంచి పద్ధతి కాదు. ఇక్కడ ఎవరు మాట్లాడతారులే అనేటువంటి అపోహలు పోవాల్సినటువంటి పోతున్న మీ నేపథ్యంలో మీ యొక్క కండబలానికి, మీ యొక్క మీ ఉన్నటువంటి రౌడీజానికి చర్మగీతం పాడేటటువంటి రోజులు రాబోయేటువంటి రోజుల్లో ఉన్నాయి. ప్రజలు ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు. ఆ ప్రాంతంలో అక్రమ మైనింగ్ అనేటువంటి పదం వినిపించకుండా ఈ జిల్లాకు ఎంతో ప్రతిష్ట ఉన్నది. సారా ఉద్యమం చేసినటువంటి చరిత్ర ఉంది, పచ్చని పొలాలకు సంబంధించినటువంటి పేరు ఉంది. ఈ జిల్లా పేరును కాపాడాలని, ఈ జిల్లాకు సంబంధించిన సమగ్రమైనటువంటి అభివృద్ధి జరగాలని, ఆ విధమైన దిశగా ఈ యొక్క నాయకులు ఆలోచన చేయాలని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అక్రమ మైనింగ్ పైన ఏర్పడిన మా కమిటీని రాబోయే మున్ముందు రోజుల్లో పూర్తిగా అక్కడ జరిగేటువంటి అక్రమాలను, అన్యాయాలను వ్యతిరేకిస్తూ ఎప్పటికప్పుడు ఉన్నటువంటి మైనింగ్ అధికారులు, జిల్లా నుండి రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారుల దృష్టికి తీసుకోవడం జరుగుతుంది.